రావణ మాసం వస్తుంది పుణ్యక్షేత్రము కేంద్ర గురించి అక్కడ సమస్యల గురించి ఎవరన్నా ఇవ్వడము సపరెడ్డి వివరణ ఇవ్వడము జరిగింది ఏమంటే ఉరుకుందు తుప్పకాల నుంచి ఉరుకుందు దాకా రోడ్లు చాలా దరిత్రంగా ఉన్నవి మాకు కొద్దివరకు వర్క్ జరిగిందంటే ఇంకా వర్క్ జరగాల పెరిగింది అందులోనే ఈ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల ఈ వర్క్ పూర్తి చేయమని మేము సపరేట్ గారికి చేయడం జరిగింది తర్వాత అక్కడ లోకల్లో ఏముందంటే పళనీళ్ళు ఇవ్వాలంటే ఎండుకలు ఇవ్వాలన్నా దానికి ఒక రేట్ ఉంటుంది దానికి ఒక వసతి సరిగా ఉంటుంది అన్నమాట అంటే టెండర్లు ఉండే రేట్ ఒకటి అక్కడ డబ్బులు వసూలు చేసేది ఒకటి తర్వాత రానుపోను కార్లు కానీ చిన్న చిన్న వెహికల్స్ కానీ ఏమైనా వస్తే వాటికి వంద అనాధికారికంగా వసూలు చేస్తున్నారు ఏమని యాభై రూపాయలు నూరు రూపాయలు వసూలు వేసుకుంటున్నారు అది కూడా విషయం కూడా తన దృష్టికి తీసుకుపోయినాం సార దృష్టికి మళ్ళీ తర్వాత అక్కడ జరిగే మన మహిళలు నాలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు కర్ణాటక ఇక్కడ మహారాష్ట్ర నుంచి ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి ఈ శ్రావణ మాసంలోనే కొన్ని లక్షల వేల మంది భక్త భక్తులు వస్తారు వాళ్ళు ద దేవద ఉద్ర దర్శనం కోసము మళ్ళీ సరైన వసతులు కల్పించడం లేదు స్నానాలు చేయాలన్నా అక్కడ మహిళలకు చాలా ఘోరంగా ఉంటుంది వాళ్ళతో డ్రెస్ మార్స్ అన్నీ కూడా చాలా ఇబ్బంది చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళ ఏమంటే గతంలో కూడా చూస్తాము ఎప్పుడు కానీ ఆ డబ్బులు అయితే అసలు బాగానే వసలు చేస్తారు కానీ సరైన సదుపాయం కల్పించలేకపోతున్నారు మన దీని మీద దీన్ని ఇంటి చర్య తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి కోరడం జరిగింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అంతా ఒక ఇక్కడ సబ్ కలెక్టర్కి వచ్చి ఒక నమనడం ఇవ్వడం జరిగింది పురుగునలోనే పోతారు కాబట్టి ఇక్కడ ఛార్జెస్ ఎక్కువ ఆఫీస్ ఎక్కువ వసూలు చేస్తుంది దాని మీద స్పెషల్ బస్సుల మీద కూడా నిఘా పెట్టామని కూడా దాని మీద కూడా మేము ఎంట్ర పూర్వకంగా కూడా ఇచ్చినాము మీ పేరు రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ